జెన్ గోల్డ్ vs జెన్ బోల్డ్. రోహిత్ శర్మ జెన్ గోల్డ్ నుంచి అండ్ జెన్ బోల్డ్ నుంచి శుభ్మన్ గిల్, ఇద్దరు కూడా ఇండియా తరఫున వైట్ బాల్లో చాలా మంచి ఓపెనింగ్ బ్యాటర్స్. వాళ్ళిద్దరి మధ్య ఒక ఫేస్ ఆఫ్, ఎవరిది పై చేయి అవ్వచ్చు, ఎవరు డామినేట్ చేయొచ్చు?
Yeah exactly Gen Gold and Bold అంటున్నారు కాబట్టి ఇద్దరు one of the best batting pairs when they are playing for India.
అవును.
But ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏంటంటే శుభ్మన్ గిల్ మంచి టచ్లో కనపడ్డాడు, రోహిత్ ఇంకా ఆ స్టార్ట్ అయితే అందుకోలేదు. బట్ రోహిత్ తన క్వాలిటీ మనకు తెలుసు కౌశిక్, ఎందుకంటే he can come back any time. Moody player అంటాం కదా, ఒక్కసారి ఆ మూడ్లోకి వస్తే ఎలా ఆడతాడో మనందరికీ తెలుసు. సో కాబట్టి I hope he should come back strong. మంచి బ్యాటింగ్ చేస్తే రోహిత్ బ్యాటింగ్ ఎప్పుడు చూడటానికి చాలా బాగుంటుంది, తెలుసు కదా, సుత్తి మెత్తగా కొడతా ఉంటాడు, అస్సలు ఏమి నొప్పి తెలియకుండా ఉంటుంది batting.
అవును.
But Shubman Gill on the other side తను కూడా మంచి ఫామ్లో ఉన్నాడు. ఛాంపియన్స్ ట్రోఫీ నుంచి కనుక చూస్తే is looking really good. Even first గేమ్లో కూడా డీసెంట్గానే కనపడ్డాడు. తనకు కూడా ఈ పర్టికులర్ ఏదైతే ఐపీఎల్ ఉందో చాలా ఇంపార్టెంట్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇండియన్ టీంలో కంబ్యాక్ రావాలి అని అంటే ఆ కన్సిస్టెన్సీ చూపించాలి, ఆ బిగ్ బిగ్ నాక్స్ ఆడాలి. ఎందుకంటే Indian team T twenty squad ఎంత స్ట్రాంగ్ ఉందో మనకు తెలుసు. So it's between Yashasvi and Shubman Gill లా నడుస్తుంది. మళ్ళీ మంచి నాక్ కనుక ఆడాడు, మంచి సీజన్ కనుక వెళ్ళిందంటే he'll come back strong.